ఎగ్జాక్ట్ గా దీని ప్రెజెంటేషన్ అయితే ఇలా ఉండాలి. మంచిగా రోస్ట్ చేశారు చికెన్ కూడా. మేము అక్కడ తిన్న ఫీలింగ్ అయితే రాలేదు బిర్యానీస్ లో. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి సరదాగా మా school friends and inter friends, అంటే మ్యూచువల్ గా మా స్కూల్ ఫ్రెండ్స్ ఇంటర్ ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు అండ్ ఇంటర్ లో పరిచయమైన ఫ్రెండ్స్ తోని డిన్నర్ కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము నార్మల్ గా స్కూల్ అండ్ కాలేజ్ టైమ్ లోనే ఒక రెస్టారెంట్ కి బాగా వెళ్ళే వాళ్ళం. బట్ ఇప్పుడు ఆ రెస్టారెంట్ మేము వెళ్ళిన ప్లేస్ లో లేకుండా వేరే ప్లేస్ లోనైతే ఉంది. అక్కడికైతే ఈ రోజు వెళ్దామని ప్లాన్ వేసుకున్నాం. చాలా రోజులు అయిపోయింది అక్కడ ఫుడ్ ట్రై చేసి. సో ఈ వీడియోలోని అక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఆ ఓల్డ్ టేస్ట్ ఉందో లేదా, దాంతో పాటు ప్రైజెస్ ఇవన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ మనం ఫైనల్ గా భీమ్లీ దగ్గర ఉన్న ఈ రీబూట్ హోటల్ కి అయితే వచ్చేసాం అనమాట, రీబూట్ రెస్టారెంట్ కి. సో రెస్టారెంట్ లోపల సీటింగ్ అయితే ఇలా ఉంటది. మంచిగా గార్డెన్, చెట్లు ఇవన్నీ ఉండి వుడెన్ ఇది ఉన్నది చూసారా సీటింగ్ మొత్తం. ఇలా పైన కూడా సీటింగ్ ఉంది అండ్ కింద కూడా సీటింగ్ ఉంది. మొత్తం ఇదంతా గార్డెన్ అన్నమాట. సో లోపల ఏసీ సీటింగ్ కూడా ఉంది. అండ్ ఇక్కడైతే మనకి కంప్లీట్ గా ఇలాగా చెట్టుతో ప్రిపేర్ చేశారనమాట, చెక్కతో. బా ఇక్కడ ఇవి కూడా చూడండి, లైట్లు ఎందులో పెట్టారు, చిన్న చిన్న ఇలాగా బాస్కెట్లలో పెట్టారు. అండ్ దాంతో పాటు మొత్తం ఇలాగ చెక్కతోనే చేస్తారు. కొద్దిగా మంచి ఒక నేచర్ లో కూర్చొని తిన్న ఫీలింగ్ వస్తది. ఈ చుట్టుపక్కల చెట్లు అండ్ కంప్లీట్ గా ఇలాగ వుడెన్ టేబుల్స్ అండ్ వుడెన్ ఇదంతా వుడ్ తోనే ప్రిపేర్ చేశారు. బా చాలా బాగుంటది. అంటే వైబ్, ఒక వైబ్ ఉంటది. అండ్ దాంతో పాటు ఇక్కడ కూర్చొని మనకి ఇక్కడ వర్షం పడుతూ ఆ వ్యూ ఎలా ఉంటది, వేరే లెవెల్. ఇవి చూడండి, చిన్న హట్స్ లాగా, కింద సీటింగ్ పైన సీటింగ్, న్యాచురల్ ఇదనమాట. మొత్తం కంప్లీట్ ఇలా చెక్కలతో, పైన కూడా ఇలా టేబుల్స్ తోనే సిట్టింగ్ అయితే ఉంటది. ఇల్లు నాకు అదే నచ్చుతది. అండ్ నార్మల్ గా ఈ ప్లేస్ కి వచ్చి ఇక్కడ కూర్చొని తింటేనే ఒక ఫీల్ ఉంటది. ఇంకా ఏసీ రూమ్ లో కూర్చుంటే నార్మల్ ఏసీ రెస్టారెంట్ లో కూర్చుని ఆ నార్మల్ ఫీల్ అదనమాట సంగతి. ఈ రీబూట్ రెస్టారెంట్ ఏంటంటే మనకి సాగర్ నగర్ దగ్గర ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు అది తీసేసి పేరేదో మార్చేశారు కంప్లీట్ గా. అందుకని చెప్పి భీమిలీ దగ్గర ఉన్న ఈ రీబూట్ కి అయితే వచ్చాం. అంటే నార్మల్ మనకి స్కూల్ టైమ్ లోని ఏంటో అలాగైపోయావు. ఒరే నువ్వేంట్రా నెట్ లో చిక్కిన చిలక పిల్లలాగా
పైన కూర్చున్నా కింద కూర్చుందామా?
పైన కూర్చో, పైన కూర్చో, ఆ దాని పైన ఎక్కి కూర్చో.
ఏ దానిపై
సో మనకి స్కూల్ టైం నుంచి కాలేజ్, అది కూడా ఇంకా ఫ్రెండ్స్ the ఎవరిదైనా బర్త్డే పార్టీస్ ఏమైనా సరే ఆ రీబూట్ లోనే చేసుకునే వాళ్ళం పార్టీస్ అంతా. ఈ రోజు ఎందుకో రీబూట్ లో ఫుడ్ తినాలనిపించి ఈ భీమిలీ దాకా వచ్చేసాం. రే ఇడికి ఇయర్ రింగ్ కింద తాడు కట్టేశారా?
ఎవరో తీయకూడదు.
ఒరే ఏంట్రా తాడు కట్టేస్తారు అలాగని? రే సేమ్ టు సేమ్ ఉన్నారు బే.
See, this is an anthropological study, you know. Anthropological study. It's about the human tribe. So one of the tribes, మన బై.
ఒరే ఇది ఏంట్రా స్ప్రింగ్ ఇది?
ఎవరు ముగ్గురు? వర్ర ముగ్గురు.
ఎవరా మీ అన్నదమ్ములరా?
ఇది ఇక్కడ తీసి అక్కడ పెట్టిన.
రే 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 వద్దురా వద్దురా రే. Uncle uncle bro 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 లేకే జారా. ఎలా చిరిగిపోయింది ఏంటిది? ఇంకా సూప్స్ దగ్గర నుంచి starters, mutton, fish, prawn, tandoori items ఇవన్నీ ఉంటాయి. వీళ్ళ దగ్గర నాకు బాగా నచ్చింది ఏంటంటే స్టార్టర్స్ లోని కొన్ని ఉంటాయి, రాజధాని చికెన్ ఇవన్నీ. నార్మల్ గా మనం హవేలీలో మనం రాజధాని చికెన్ ట్రై చేసాం కదా, ఇక్కడ కూడా చాలా బాగుంటది. ఆ రాజధాని చికెన్ ఒకటి అండ్ కొన్ని స్టార్టర్స్ ఆర్డర్ చేద్దాం. దాంతో పాటు వీళ్ళ బిర్యానీస్ కూడా నార్మల్ అప్పుడు బాగుండేది, మరి ఇక్కడ మంచిగా ఒక 2-3 బిర్యానీలు ఆర్డర్ చేసి ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంది ఏంటనేది. ఇంకా ప్రైజింగ్ మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో గైస్ మన స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసరికి ఏంటో నార్మల్ లాలీపాప్ ఏనా? ఓకే, చికెన్ లాలీపాప్స్. అండ్ ఇది వచ్చేసరికి చిల్లీ ప్రాన్స్. బో లాలీపాప్ సైజులు మాత్రం భలే ఉన్నాయి, పెద్ద పెద్దగా మంచి సాసీగా ఇచ్చారు.
చాలు.
రే ఏంట్రయ్యా ఇది లోపల తాడులు వస్తున్నాయి ఇలాగా.
ఎవరో నిమ్మకాయ పిండారు నాన్న, చాలా బాగుంది.
ఓకే, పీసులు కూడా బాగానే ఉన్నాయి, సాఫ్ట్ సాఫ్ట్ గా.
ఏ బాగుంది నిమ్మకాయ టేస్ట్.
టేస్ట్ చేద్దాం. దుమ్మును వదలరా, కొంచెం రారా నువ్వు.
అది కాల్షియం రా, తినాలి.
లేదు.
దుమ్ము పిండి పిండి చేస్తాడు. చూపించరు ఒకసారి దుమ్ము. అది వీడియో తీసే లోపు దుమ్ము మొత్తం మింగేసావరా.
పులి
అదే అలా సినిమాలో కాంచన సినిమాలో అంటాడు చూడు, మొత్తం వెళ్ళిపోద్ది అలాగే. బట్ బాగుంది సాస్ అండ్ ఆ చికెన్ అంతా బాగుంది. ఇది వచ్చేసరికి చిల్లీ ప్రాన్స్. సో గైస్ మన స్టార్టర్స్ లోని మెయిన్ ఐటమ్ వచ్చేసింది ఇదే రాజధాని చికెన్. మొన్న మీకు హవేలీ రెస్టారెంట్ లో చెప్పాను కదా, దీనికి సెపరేట్ గా ఒక ప్రెజెంటేషన్ ఉంటదని చెప్పి. అదేంటి డైరెక్ట్ గా అప్పుడు ఇలా వేపేసి దాని మీద చికెన్ ఫిలెట్స్ లాగా చేసి ఇచ్చాడు. కానీ ఎగ్జాక్ట్ గా దీని ప్రెజెంటేషన్ అయితే ఇలా ఉండాలి. ఫస్ట్ అప్పడం ఇలా బౌల్ లాగా చేసి అందులో చిన్న చిన్న చికెన్ మంచిగా ఫ్రై చేసి ఇలాగా గార్లిక్ ఆనియన్ వీటిలో టాస్ చేసి ఇస్తారు. ఇంత చిన్న చిన్నగా ఉంటే తినడానికి బాగుంటది, మరి అంత పెద్దగా ఇచ్చేస్తే అసలు టేస్ట్ డిఫరెంట్ గా ఉంటది. సో ఇక్కడ రాజధాని చికెన్ చాలా బాగుంటది, అందుకనే ఇది కూడా ఆర్డర్ చేస్తాం. ఈ బౌల్ మాత్రం బాగుంది. సరే ఫస్ట్ అయితే మనం ఈ ప్రాన్ టేస్ట్ చేద్దాం.
బాగానే ఉంది. నేను ఎక్స్ట్రా
చికెన్ పీస్ పడింది.
కావాలని ఎక్స్ట్రా చేస్తున్నాను, బాగానే ఉంది.
ప్రాన్ ఎలా అనిపించింది ఉస్మాన్? బాగానే ఉందా? ఓకే కదా, నేను ఇంక వీడియో చేసుకోవద్దా?
ఓకే, ఆడేసా. హ్యాపీ అంటారా అందరూ?
చికెన్ చాలా బాగుంది, ప్రాన్ ఓకే ఓకే ఉంది.
ఏ అప్పుడు నువ్వు
ఇది రాజధాని చికెన్ అప్పడం, పైన ఈ గార్లిక్ ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటితో పాటు టేస్ట్ చేద్దాం.
నా ఎందుకు తీసుకోరా?
పురుగులు వచ్చేస్తున్నాయి.
పురుగులు ఏం కాదు, మంచిదే.
పురుగు దాని మట్టుకు అది వెళ్ళిపోతుంది, దాన్ని ఎందుకు గెలుకుతున్నావు నువ్వు?
అది ఇక్కడ నా ప్లేట్ లోకి వచ్చింది.
సాస్ వేసావు కాబట్టి.
లుంబు చెల్లి పురుగు తిన్న చికెన్ తింటున్నావు, పురుగు తినడంలో ఏమైపోయింది? నీ ఒకటి తెలుసా,
చికెన్ వేరు, పురుగు వేరు,
చికెన్ కూడా కట్ చేసే ముందు పురుగులనే తింటుంటది.
వేరే.
దాని పొట్టలోకి వెళ్ళిపోయి అరిగిపోయిన తర్వాత తినేస్తావా?
అరే అరిగిపోయి అది వేరే దాని మీద బయటికి వెళ్ళిపోద్దిరా.
Okay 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 okay. కొత్తగా ఒక ట్రిప్ స్టార్ట్ చేస్తాం. ఆ ట్రిప్ లో వీళ్ళందరినీ మీకు పరిచయం చేస్తాను. ఆల్రెడీ పరిచయం అయిన వాళ్ళకి ఈ వీడియోలో చూపిస్తున్నాను, పరిచయం లేని వాళ్ళు అంటే వీడియోలో పరిచయం లేని వాళ్ళకి ఆ ట్రిప్ లో మీకు చూపిస్తా, ఓకేనా?
సూపర్.
రాజధాని చికెన్ అయితే బాగుంది, చికెన్ సాఫ్ట్ గా అండ్ మంచి అవుటర్ లేయర్ క్రిస్పీ క్రిస్పీగా లైట్ గా మసాలా వేసారు. అండ్ మెయిన్ ఇది చెప్పాను కదా, మసాలాతో పాటు తింటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలోని కొద్దిగా క్యాష్యూస్ ఇవన్నీ ఉన్నాయి.
మళ్ళీ మళ్ళీ బాగా వచ్చింది.
చికెన్ లాలీపాప్ బాగుంది, రాజధాని చికెన్ యాజ్ యూజువల్ గా బాగుంది. ప్రాన్ కొద్దిగా ఓకే టేస్ట్ అనిపించింది, నాకు అంత నచ్చలేదు.
మెయిన్ కోర్స్ లో వచ్చేసరికి ఇది తందూరి చికెన్ బిర్యానీయా?
తందూరి చికెన్ బిర్యానీ.
బౌరే, ఎన్ని పీసులు వేసారు?
రెండు, ఒకటి చెస్ట్ ఒకటి,
ఒకటి చెస్ట్ ఒక పీస్ అండ్ లెగ్ జాయింట్ ఒకటి వేసారు. పైన లైట్ గా గ్రేవీ వేసారు. బాగానే ఇచ్చారు క్వాంటిటీ. అండ్ ఇది వచ్చేసరికి ప్రాన్ బిర్యానీ.
ప్రాన్ బిర్యానీ.
ఇది సరే సరే, ఏదైనా ఒకటి ప్రాన్ బిర్యానీ, ఒకటి మొగలై బిర్యానీ ఉంది.
చికెన్ ముగ్లాయి బిర్యానీ.
ఇది వచ్చేసరికి తందూరి బిర్యానీ. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఎక్ పీస్ తోడా రైస్, ఓ తోడా రైస్, ఓ తోడా రైస్ డాల్ దో. బస్ ఆల్ తోడా తోడా మిక్స్ మత్ కరో. రెడ్ సీ గ్రీన్ సీ అలగ్ అలగ్. ఇది మూడో దానికి సర్దుతాను. ప్రాన్స్ బిర్యానీ బస్ బస్ ప్రాన్స్ నీచే హై ఊపర్ రైస్ హై బస్ బస్.
ప్రాన్స్ ఎక్కడ ఉంది ఇందులో?
బాబు ప్లేట్ లోని మొత్తం మిక్స్డ్ బిర్యానీ ఉంది నాకు. ఇది ప్రాన్స్ బిర్యానీ, ఇది మొగలై బిర్యానీ, ఇది తందూరి బిర్యానీ. తిను, ఎలాగిచ్చాడో తిను. చికెన్ రెడీ తొందర ఆత్రం ఎక్కువ.
ఎగ్ కూడా ఉంది. ఓకే ఓకే
ఆడ యాక్చువల్ గా అర్హంత్ గడు జాయింట్ తీసేసుకుందాం అనుకున్నాడు. మనం ముందు ఉంటాం కదా లాక్కోవడానికి, ఇది లాగేసుకున్నాం.
నేనే
వీడియో అవ్వట్లేదు, గోల గోల చేపల మార్కెట్ లో గోల ఎట్టేస్తున్నారు మీరు.
చూడు
మీరందరూ పైకి వెళ్ళిపోండి.
అమ్మా ఒరే, మీ గోల అయితే నేను వీడియో స్టార్ట్ చేసుకుంటాను రా.
అయిపోయిందిరా, సేవ్ చేశారు.
బాగా వచ్చింది ఉస్మాన్ అర్హన్.
బో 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 ఫస్ట్ తందూరి చికెన్ తో స్టార్ట్ చేద్దాం. జ్యూసీ గ్రేవీ మంచిగా రోస్ట్ చేశారు చికెన్ కూడా. ఈ గ్రేవీ రైస్ లో కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ఎక్స్ప్రెషన్
లైట్ స్వీట్నెస్ వస్తుంది.
ఇంత బాగాలేదు.
కాకపోతే తందూరి పీసు అవుటర్ లేయర్ కొద్దిగా అలా చివిగా ఎక్కువ ఉందిరా. బాగా రోస్ట్ అయింది కదా, రోస్ట్ అయ్యి గ్రేవీ నన్ను నానింది, అందుకనే కొద్దిగా చివిగా ఉంది ఇది.
అవును,
అది మొగలై బిర్యానీ తింటుంది.
బాబు మౌలి అనే ప్లేట్ లో ఎన్ని బిర్యానీలు ఉన్నాయి చూడు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. నేను తిన్నది చికెన్ ఒకటి.
కామెడీ కాదు, నేను ఈ మాత్రం టేస్ట్ చేసి అర్హంత గడికి ఇచ్చేస్తాను.
నేనే నాకే వేశారు మరి.
కానీ స్వీట్నెస్ ఉన్నా అలా తింటున్న కొద్దీ లైట్ గా స్పైసీనెస్ తగులుతుందిరా. నెక్స్ట్ వచ్చేసరికి మనం ప్రాన్ బిర్యానీ టేస్ట్ చేద్దాం. ప్రాన్ బిర్యానీ ఎలా ఉందో చాలా సాదాగా ఉన్నట్టుంది.
ఫోనే టచ్ చేయండి.
దేంట్రా సాంబారా? సరే, ఇదేదో గ్రేవీ టైప్ ఇచ్చారు, ఇది ఒకసారి కలుపుకొని టేస్ట్ చేద్దాం.
తాగేవా
అబ్బో రే, ఈ గ్రేవీ అసలు వేసుకోక పులుపు నీళ్ళరా.
అయితే వేసుకో ఇంకొంచెం. సాంబార్.
వద్దు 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 వద్దు, అసలు వద్దు, గ్రేవీ అసలు బాగాలేదు. మొగలై బిర్యానీ టేస్ట్ చేద్దాం. నార్మల్ గా మొగలై బిర్యానీ మనకి కొద్దిగా వెట్ గా కర్రీ టైప్ లో ఇస్తారు, ఇది మొత్తం డ్రైగా ఇచ్చారు.
చాలా డ్రైగా ఉంది.
చాలా డ్రై ఏంట్రా ఇది, చికెన్ ఫ్రైడ్ రైస్ రా ఇది, మొగలై బిర్యానీ కాదు.
మొగలై బిర్యానీలోనే రైస్ ఇవ్వరా?
ఈ జాయింట్ బిర్యానీ వాడు బాగుంది కానీ ప్రాన్ కొద్దిగా దబ్బేసింది. కానీ మొగలై అని చెప్పి chicken fried rice chicken pulao ఇచ్చారు.
నిజం
ఆ టేస్ట్ తెలియట్లేదు, మొగలై టేస్ట్ రావట్లేదు.
మొగలై.
చిల్లీ ప్రాన్స్ వచ్చేసరికి 350 rupees, chicken Rajdhani 320 rupees, chicken lollipop 295, tandoori biryani 350, Mughlai biryani 340, prawn biryani 340 rupees. Total గా 2226 రూపీస్ అయింది. సో ఫైనల్ గా తినేసి బయటకు వచ్చేసాం. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఓకే, స్టార్టర్స్ పర్లేదు అనిపించింది. అండ్ బిర్యానీస్ లోని తందూరి బిర్యానీ తప్ప మిగతా రెండు ఓకే ఓకే అనిపించింది టేస్ట్. మేము అక్కడ తిన్న ఫీలింగ్ అయితే రాలేదు బిర్యానీస్ లో. సో గైస్ ఫైనల్ గా ఫ్రెండ్స్ అందరినీ డ్రాప్ చేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. సో మీలో ఎవరైనా వైజాగ్ లోని రీబూట్ హోటల్ లోని ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి అక్కడ దొరికే రాజధాని చికెన్ అంటే ఇష్టమో కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.